నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం అష్టాంగ మార్గంలోని సమాధి విభాగంలో సమ్యక్ సతి గురించి చెప్పుకుందాం. సతి అంటే ఎరుక కలిగి ఉండటం అని అర్థం. సమ్యక్ సతి అంటే ఉదాహరణకు చెప్పుకోవాలంటే, పిల్లి తన ధ్యాసనంతా ఎలుక మీద ఉంచినప్పుడు అది పూర్తిగా ఎరుకతోనే ఉంటుంది. తన ఎర పట్ల ఎరుకతో ఉంటుంది. ఎలుక ఆ బొరియ మీదనే తన దృష్టినంతా కేంద్రీకరించి అత్యంత ఏకాగ్రత కలిగి ఉంటుంది. అలాగే చేప కొరకు చెరువు ఒడ్డున ఒంటికాలిపై నిల్చొని ఉన్న కొంగ నీటి మీదనే తన ధ్యాసను కేంద్రీకరించినప్పుడు అది కూడా ఏకాగ్ర చిత్తమై ఉంటుంది. ఇక వాటికి వేరే విషయం అన్నది పట్టదు. ఆ ఏదైతే ఎర ఉందో దానికోసమే ఏకాగ్రత కలిగి ఉంటాయి. ఇదంతా ఎలుక కోసమో లేకపోతే చేప కోసం. కానీ లోభంతో నిండిన మనసు యొక్క ఎరుక, ఏకాగ్రత ఇది సమ్యక్ సతి కాదు. ఇటువంటి ఏ సతి కూడా సమ్యక్ సతి కాదు, శుద్ధమైంది కాదు. అంటే ఇది కూడా ఒక రకమైన ఎరుకనే. బట్ ఇప్పుడు ఎలకను పట్టుకోవడానికో లేకపోతే చేపలు పట్టుకోవడానికో లేకపోతే ఏదైనా భౌతిక విషయాన్ని సాధించడం కోసమో పూర్తి కాన్సన్ట్రేషన్ పెట్టేది అది సమ్యక్ సతి కాదు. ఇదే విధంగా యుద్ధభూమిలో శత్రువు కోసం మాటు వేసి దాగిన సైనికుడు శత్రు కందకం మీదనే ధ్యాస పెట్టి ఎంతో ఏకాగ్రచిత్తుడై ఉంటాడు. శత్రువు అలా కందకం నుండి తల ఎత్తి ఎత్తగానే తుపాకీ పేలుస్తాడు. అలాగే జంతువుల వేటలో మాటు వేసిన వేటగాడు పూర్తి ధ్యాసతో తుపాకీ గురి చూసుకొని కదలకుండా కూర్చుంటాడు. అతని చిత్తం ఎంతో ఏకాగ్రమై సతితో ఉంటుంది. వేట జంతువు కనిపించడమే ఆలస్యం, తుపాకీ గుండు దిగబడినట్లే. ఇలా చెడు ఆలోచనలతో కూడిన ద్వేషమయమైన చిత్తపు సతి ఇది. ఇది కుశలమైన చిత్తపు సతి మాత్రం కాదు. కాబట్టి ఇలాంటి చిత్త ఏకాగ్రత ఆ సతి సమ్యక్ సతి కాదు.
ఏకాగ్రమైన మనసు సతిగా ఉండటం గురించి ఒకసారి చెప్పుకుందాం. ఇప్పుడు పరిశీలనాత్మకమైన అంటే ఎప్పుడు పరిశీలించే మనసు సతిగా ఉండటం గురించి చెప్పుకుందాం. దీనిని సంప్రజ్ఞానం అంటారు, అంటే సంపజాన అని కూడా అంటారు. సతి ఇంకా ప్రజ్ఞ రెండు కలిసి పనిచేస్తాయి. మనసు చేసే ప్రాథమికమైన పని పరిశీలన. ఈ పరిశీలన దుఃఖ విముక్తి కోసం చేస్తే, సరైన ఎరుకతో చేస్తే అది సంపజానం అవుతుంది. భగవానుని సుత్తాలలో పదే పదే ఈ పదాన్ని వింటాం, సతిమా సంపజానో అని కనబడుతూ ఉంటుంది మనకి, ముఖ్యంగా సతిపట్టాన సుత్తాలు. ఇప్పుడు సతీ లేక ఎరుక అంటే మనసుని ఏదైనా ఆలంబనం మీద ఏకాగ్రం చేసి దానిని ఏ ఆలోచనల మీద పోనివ్వకుండా ఆపగలగటం, ఆలంబనల పట్ల ఎరుకతో ఉండటం. అది ఏకాగ్రం ఏకాగ్రత మీదనైనా లేకపోతే పరిశీలన మీదనైనా ఒక రకంగా చెప్పాలి అంటే వర్తమానంలో మనసును నిలపడం. వర్తమానంలో మనశ్శరీరాల్లో జరిగే పరిణామాన్ని ఎరుకతో గమనించడమే సంప్రజ్ఞానం. బంధం ఏర్పడేది వర్తమానంలోనే, ముక్తి కలిగేది ఈ వర్తమానంలోనే. ఇదే సంప్రజ్ఞానం. జీవన స్రవంతిలో కూడా ఎరుకతో ఉండటం ఎంతో అవసరమవుతుంది. నడిచేటప్పుడు, తినేటప్పుడు, తాగేటప్పుడు, కూర్చునేటప్పుడు, మన భంగిమలను అంటే శరీర భంగిమలను మార్చుకునేటప్పుడు, వినేటప్పుడు, చూసేటప్పుడు, స్పర్శించేటప్పుడు, చేసే ప్రతి పనిలోనూ ఎరుకతో ఇంకా సంప్రజ్ఞానంతో ఉండటం వలన గృహస్థులు తమ జీవితాన్ని ఫలవంతంగాను కళాత్మకంగాను తీర్చిదిద్దుకోగలుగుతారు. దుఃఖ విముక్తి ప్రయాణంలో మొదటి అడుగులు పడినట్లే అవుతుంది ఇలా ఎరుకతో ఉండటం వలన. చేసే ధ్యానం మనసులో ఇచ్చను బట్టి ఉంటుంది కనుక ఆ ధ్యానం చేయడానికి గల లక్ష్యం ఏమిటి, ఆ ధ్యాన ఫలితం ఏంటి, ఆ ధ్యానంలో ధర్మం ఎలా తెలియబడుతుంది, ఇది మొదటిగా తెలుసుకోవాలి. ఇంకా లక్ష్యం నెరవేరడానికి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయా లేవా, లేకపోతే సమర్థవంతమైన మార్గాన్ని అనుసరించాలి. ఇంకా ధ్యాన పరిధిని తెలుసుకోవాలి. అంటే మనసుని ధ్యాన ఆలంబనలను దాటి వెళ్ళ వెళ్ళిపోతుందా, ఆ ఆలంబన పరిధిలోనే ఉందా అనే విషయాలను గమనించాలి. ధ్యానంలో కలిగే అనుభూతులను సరిగా అర్థం చేసుకోవాలి. భ్రాంతికి తావు ఇవ్వరాదు. అనిత్య, దుఃఖ, అనత్త అనే గీటురాలపై గీచి చూసుకోవాలి.
ఈ సంప్రజ్ఞానం నాలుగు విధాలుగా ఉంటుంది. మొదటిది శారీరక క్రియాకలాపాల పట్ల, అంటే కాయానుపశ్యన అంటారు. అంటే శరీరంపై జరుగు జరుగుతున్న ప్రతి కదలిక పట్ల, ప్రతి శ్వాస పట్ల ఎరుక కలిగి ఉండటం, అంటే పరిశీలించడం. ఇంకా శరీరంలో ఉత్పన్నమయ్యే సంవేదనల పట్ల దీన్ని వేదనానుపశ్యన అంటారు. అంటే మన ఫీలింగ్ పట్ల ఎరుకను కలిగి ఉండటం. ఇంకా మూడవది చిత్తస్థితుల పట్ల, అంటే మనసులో కలిగే ఆలోచనల పట్ల ఎటువంటి చిత్తమైనా కానీ దాని పట్ల ఎరుకతో ఉండటం. ఇంకా చిత్త ధర్మాలు అయిన భావాలు, ఆలోచనలు, అభిప్రాయాల పట్ల నిరంతర జాగరూకత, సావధానత లేక ఎరుక కలిగి ఉండటం, దాన్నే ధమ్మానుపశ్యన అంటారు. ఈ నాలుగు రకాల సతిపఠనాలు మనం సాధన చేసినట్లయితే గనక తప్పకుండా మార్గఫలాలు పొందుతాం. మనస్సుని వికసింప చేసుకోవడానికి ఉపయోగపడే పద్ధతుల్లో శరీరంతో అంటే శరీరంలో సంబంధం ఉన్న వాటిలో ఆనాపానసతి ఒకటి. ఇది శ్వాస యొక్క రాకపోకల పట్ల ఎరుక కలిగి ఉండటం. దీనిని మూల కమ్మట్టానం అని కూడా అంటారు. కలిగిన చెడు తలంపులు కూడా దీని వలన వెంటనే తొలగిపోతాయి. ఇక వేదనానుపశ్యన అంటే శరీరంలో పుడుతూ గిడుతూ ఉండేటువంటి సుఖకరమైన లేకపోతే దుఃఖకరములు, లేకపోతే తటస్థము అంటే సుఖము లేదు దుఃఖము లేదు, అది ఎటువంటిదైనా అంటే ఎటువంటి సంవేదనలైనా కానీ వాటి పట్ల ఎరుక కలిగి ఉండటం, ఇది వేదనానుపశ్యన. చిత్తానుపశ్యన అంటే మనసు రాగ ద్వేష మోహాలకు చెందిన స్థితులు కలిగి ఉందో లేదో, ఏకాగ్రమై ఉందో లేదో, లేక నిక్షిప్తమై ఉందో లేదో లాంటివి గుర్తిస్తూ ఎరుక కలిగి ఉండడం. ఈ విధంగా ఈ చిత్తస్థితుల ఉత్పాద వ్యయల పట్ల ఎరుక కలిగి ఉన్నదున్నట్లు చూడాలి. దీన్నే చిత్తానుపశ్యన అంటారు. ఇంకా ధర్మానుపశ్యన అంటే మనసులో ఇంకా జరిగే విషయాలు, ధమ్మాలు, ఆలోచనలు అయి ఉండొచ్చు, నీవరణాలు, ఇలా చాలా ఉంటాయి. వాటన్నిటి పట్ల అంటే భావాలు, ఆలోచనలు మొదలైన వాటి స్వభావాన్ని, ఉత్పాద వ్యయలను అంటే అది ఉత్పన్నం కావడాన్ని, ఇంకా అణగారిపోవడాన్ని, పూర్తిగా నాశనం కావడాన్ని సాక్షి భావంతో గమనిస్తూ ఎరుక కలిగి ఉండటం. మనస్సు ధర్మం, ఇంకా శరీర ధర్మం అంటే మనస్సు శరీరాల ఉమ్మడి ధర్మం, ఇంకా రాగద్వేషాల ధర్మాలు, ఇలా అన్ని ధర్మాలు ఎరుకతో తెలుసుకోవడమే ఈ సతిపట్టాన సూత్రంలో మనకి వివరించడం జరుగుతుంది. సో సతి ఉండాలి, కానీ మన చిత్తాన్ని దుఃఖం నుండి దూరం చేయడానికి ఎరుక కలిగి ఉండాలి. అంతేగాని ఇంకా రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని పెంచుకోవడానికి ఆ సతి ఉంటే గనక అది సమ్యక్ సతి అవ్వదు. సతి అంటే ఎరుకను కలిగి ఉండటం. కేవలం మనసు పట్ల, శరీరం పట్ల ఏం జరుగుతూ ఉందో, ఎలా జరుగుతూ ఉందో అలాగే కేవలం తెలుసుకోవడం మాత్రమే. అంటే దీనివల్ల మనం వర్తమానంలో జీవించగలుగుతాం. ఎప్పుడైతే వర్తమానంలో జీవించడం మొదలు పెడతామో అప్పుడు సత్యం మనకి తెలిసి వస్తుంది. లేకపోతే జరిగిపోయిన విషయాల మీద, లేకపోతే భవిష్యత్తుకు సంబంధించిన విషయాల మీద మనసు ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటుంది. అలా కాకుండా వర్తమానంలో మన శరీరంలో ఏం జరుగుతుంది, మన మనస్సులో ఏం జరుగుతుంది అని కేవలం ఎరుకతో ఉండటం మొదలుపెట్టినప్పుడు ఆ బంధాలు ఒక్కొక్కటిగా తెగిపోవడం చూడగలుగుతాం. అంటే సుఖ దుఃఖాలను అనుభవిస్తూ పోతే బంధాలు పెనవేసుకుంటూ పోతాయి. అదే సుఖ దుఃఖాలను గమనిస్తూ పోతే బంధాలు వాటంతటవే తెగిపోతాయి. సో ఈ సతి అన్నది చాలా ముఖ్యమైనది. మనకి ఒక ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం కదా, ముగ్గురు పిల్లలు మామిడి పండును కోయడానికి వెళ్తారు. అక్కడ వాళ్ళకి అందనంత ఎత్తులో ఆ మామిడి పండు ఉంటుంది. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధారపడి ఆ మామిడి పండుని కోసుకుంటారు అని చెప్పుకున్నాం కదా. అలాగే ధ్యాన సాధనలో ఈ అష్టాంగ మార్గంలో ప్రతి అంగం కూడా ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటుంది. సో ఈ సతి చాలా ఇంపార్టెంట్.